Chitti Chilakamma.
అనగనగా ఒక ఊరిలో రెండు పిల్లులు ఉండేవి. పిల్లలు రెండు చాలా మంచి స్నేహితులు మరియు తమలో తాము చాలా సంతోషంగా జీవించేవి. ఇతర జంతువులకు తమ స్నేహం చాలా ఆదర్శంగా ఉండేది. రెండు పిల్లులు ఆనందంగా జీవించేవి. ఏ ఆహారం దొరికినా ఇద్దరూ కలిసి పంచుకొని తినేవారు. ఒకరోజు పిల్లులు రెండు మధ్యాహ్నం ఆడుకుంటుండగా ఒక పిల్లికి ఆకలి వేసి ఆహారం వెతుక్కుంటూ బయలుదేరింది. ఆ పిల్లి ఒక రుచికరమైన రొట్టె ముక్కను చూసి మరియు త్వరగా దానిని తినడం ప్రారంభించింది. అలా దానిని తినడం ప్రారంభించిన వెంటనే మరొక పిల్లి అక్కడికి వచ్చింది. ఏ మిత్రమా, నువ్వు ఒంటరిగా ఎందుకు తినడం మొదలుపెట్టావు? మీ ప్రాణ స్నేహితుడైన నన్ను మర్చిపోయావా? మనం ఏది తిన్నా మనలో మనం పంచుకున్న తర్వాతే కదా మనం తినడం ప్రారంభించేది అని అన్నది. అప్పుడు మొదటి పిల్లి రుచికరమైన రొట్టెను రెండు ముక్కలు చేసి రెండవ పిల్లికి ఒక ముక్క ఇచ్చింది. అది చూసి మరో పిల్లి, నాకెందుకు చిన్న ముక్క ఇచ్చావు? ఇది తప్పు మిత్రమా అని చెప్పింది. రెండు పిల్లుల మధ్య వాగ్వాదం మొదలయ్యింది మరియు వివాదం చాలా పెరిగి జంతువులన్నీ చూడడానికి చుట్టూ చేరాయి. అంతలోనే ఒక కోతి ముందుకు వచ్చింది. రెండు పిల్లులు కలహించుకోవడం చూసి,
ప్రియమైన పిల్లులారా, మీరు ఎందుకు గొడవ పడుతున్నారు?
అని అడిగాడు. పిల్లులు రెండు తమ సమస్యని కోతికి చూపాయి. అప్పుడు కోతి ఇలా అన్నది.
అంతేనా? ఇంత చిన్న సమస్యకు మీరు గొడవ పడుతున్నారా? నా దగ్గర దీనికి ఒక పరిష్కారం ఉంది. నా దగ్గర ఒక తూకం వేసే యంత్రం ఉంది. ఈ రెండు ముక్కలను దానిపైన ఉంచితే ఏ ముక్క పెద్దదో ఏది చిన్నదో తెలుస్తుంది. అప్పుడు మనము రెండు ముక్కలను సమానంగా చేయవచ్చు. మీరు దీనికి అంగీకరిస్తున్నారా?
పిల్లులు రెండు కోతి ఆలోచనతో ఏకీభవించాయి. కోతి చెట్టు ఎక్కి తన తూకం వేసే యంత్రాన్ని తీసుకొచ్చింది. అతను రెండు రొట్టె ముక్కలను కొలిచే యంత్రంలో పెట్టి ఆ ముక్కలను తూకం వేస్తూ ఉండగా ఒక ప్లేటు మరో ప్లేటు కంటే బరువుగా ఉండడం చూసి,
ఏ, ఈ ముక్క రెండో దానికంటే పెద్దదిగా ఉంది, వెంటనే సమానం చేసేద్దాం అని చెప్పి
అది చెప్పగానే పెద్ద రొట్టెలో నుంచి చిన్న ముక్క పగలగొట్టుకుని తినేశాడు. ఒక్కో ప్లేటు బరువు మారుతున్నప్పుడల్లా కోతి కొద్దిగా కొద్దిగా రొట్టెలను విరిచి తినసాగాడు.
పిల్లులు రెండు ఇప్పుడు భయాందోళనకు గురయ్యాయి. వారు ఇప్పటికే కోతి నిర్ణయం కోసం ఓపికగా ఎదురు చూస్తూనే ఉన్నాయి. కానీ ఇప్పుడు ముక్కలు చాలా చిన్నవిగా ఉన్నాయని వారు గ్రహించినప్పుడు పిల్లులలో ఒక పిల్లి కోతితో, మీరు చింతించకండి, ఇప్పుడు రొట్టెను మేము సమానంగా పంచుకుంటాము అని చెప్పింది. అప్పుడు కోతి,
సరే, బాగానే ఉంది. కానీ నేను ఇంతసేపు కష్టపడిన దానికి నాకు జీతం కూడా కావాలి కదా.
అని సమాధానమిచ్చింది. కోతి మిగిలిన రొట్టె ముక్కలను తన నోటిలో పెట్టుకొని తినేసింది. పాపం పిల్లులు మోసపోయాయని గ్రహించి ఖాళీ చేతులతో ఇంటికి తిరిగి వెళ్ళాయి. పిల్లులు రెండు తమ తప్పును గ్రహించాయి మరియు ఒకదానితో ఒకటి గొడవ పడడం చాలా చెడ్డ నిర్ణయమని మరియు ఇతరులు దాని ప్రయోజనాన్ని పొందవచ్చని అర్థం చేసుకున్నాయి. ఈ కథలోని నీతేమిటంటే, ఇద్దరు వ్యక్తులు పోరాడినప్పుడు ఎల్లప్పుడూ మూడవ వ్యక్తి ప్రయోజనం పొందుతాడు.